హలో అండి, నమస్తే. Welcome back to our channel VANTINTLO AMRUTHAM. నేను మిస్ నందన. ఈరోజు సాబుదానా బియ్యంతోని ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది సింపుల్గా అయిపోతుంది, మనకు చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్స్లో కానీ చాలా బాగుంటుంది. ఇది చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళకు ఎవరికైనా చాలా బాగుంటుంది. చాలా హెల్దీ రెసిపీ కూడా. ముందుగా సాబుదానా బియ్యాన్ని ఒక ఫోర్ అవర్స్ ముందే నానబెట్టి పెట్టుకోవాలి. చూసారా, ఇలా మంచిగా నానితే కొంచెం ప్రెస్ చేయగానే మనకు ఇలా విడిపోతుంది. ఇప్పుడు అందులో ఉన్న వాటర్ అన్నీ స్ట్రెయిన్ చేసేసేయాలి. మీకు వీలైతే కొద్దిసేపు ఎక్కువసేపే ఇలా ఒక స్ట్రెయినర్లో వేసి ఇలా పెట్టేసేయండి. అప్పుడు అందులో పదన అంతా పోతుంది. నేను ఇక్కడ వెంటనే చేసేసాను, మరీ ఎక్కువ టైం కూడా తీసుకోలేదు. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా ఇందులో ఆవాలు, జీలకర్ర, అలానే కొద్దిగా శనగపప్పు, అలానే పల్లీలు, ఇవన్నీ కొంచెం వేగనివ్వాలి. నార్మల్గా మనం ఉప్మా ఎలా ప్రిపేర్ చేస్తామో సేమ్ ప్రాసెస్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది కొద్దిగా వేగిపోయాక ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. మీరు కావాలంటే కొంచెం అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయలేదు. ఇవి ఇలా కొద్దిగా వేగనివ్వాలి. చూసారా, ఇలా వేగిపోయాక ఇందులో కొద్దిగా వెల్లుల్లిని ఇలా క్రష్ చేసి వేసుకున్నాను. అలానే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇదంతా ఒక నిమిషం అలా వేగనివ్వాలి. ఈలోపు మనకు సాబ్దానాలోని కొంచెం వాటర్ అనేది ఆరిపోతాయి. లేదు అంటే కొంచెం వాటర్ ఉన్నా పర్లేదు. ఇప్పుడు మనకు ఈ సాబ్దానా అయితే వేసేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యాక వేసుకోండి. ఆ తర్వాత సరిపడంత ఉప్పు వేసుకొని కొద్దిసేపు ఒక్కసారి అలా కలిపేసి కొద్దిసేపు మూత పెట్టి పెట్టుకోవాలి. లేదు మేము ఇలా వాటర్ స్టెయిన్ చేసుకోలేదంటే ఇలా సాబ్దానాలు వేసాక కూడా వాటర్ వేసి మంచిగా ఉడకనివ్వండి. అలాంటప్పుడు కొంచెం కింద అడగంటే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా అయితే మంచిగా పొడి పొడిగా వస్తుంది. లేదు అంటే కొంచెం ఇంకొంచెం సేపు మీకు వాటర్ అనేది పదన లేకుండా ఉంటే మంచిగా వస్తుంది. కొంచెం కలర్ కోసం నేనైతే పసుపు యాడ్ చేశాను. నార్మల్గా అయితే ఇది కూడా అవసరం లేదు. కొంచెం కలర్ఫుల్గా ఉండాలనేసి నేనైతే పసుపు అయితే యాడ్ చేశాను. ఇలా మంచిగా కలిపేసుకోవాలి. మంచిగా ఒకసారి కలిపేసుకున్నాక ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టాలి. మంచిగా మూత తీస్తూ మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. అప్పుడే మనకు కింద మంచిగా ఫ్రై అవుతుంది. అలానే సాబ్దానా కూడా మంచిగా లోపటి వరకు ఉడుకుతుంది మనకు.
ఖచ్చితంగా మధ్యలో కలుపుతూనే ఉండాలి. దీన్ని మీరు ఒకవేళ స్ట్రెయినర్లో కాకుండా ఒక తడి మామూలుగా ఒక క్లాత్ పైన వేసి ఆరనిస్తే ఇంకా మంచిగా పొడి పొడిగా వస్తుంది, చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు డైరెక్ట్గా స్ట్రెయినర్లో వేయడం వల్ల కొద్దిగా పదన అనేది ఉంది. అలా కాకుండా ఒక తడి క్లాత్ మీద ఈ సాబుదానా బియ్యం వేస్తే మంచిగా మనకు పొడి పొడిగా వస్తుంది. చూసారా, మంచిగా ఇలా మంచి కలర్ లాగా వచ్చింది చూసారా. ఇప్పుడైతే దీన్ని మనము సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉంది. ఒక్కసారి మనకు వైట్ కలర్ ఎలా ఉంటాయో సాబుదానా నానబెట్టాక కొంచెం ఉడికిపోయాక ట్రాన్స్పరెంట్ కలర్ వస్తుంది కదా, అలానే వస్తుంది. మంచి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతే, ఫైనల్గా దీన్ని అయితే కొత్తిమీర వేసుకొని పైనుంచి అయితే సర్వ్ చేసుకోవచ్చు. సింపుల్గా బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్స్లో కానీ చాలా మంచిది, చాలా హెల్దీ రెసిపీ కూడా. ఒక్కసారి ఇలా సాబుదానాతో ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే ఒకవేళ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్రీవియస్ వీడియోస్ చూసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఎంత బాగా వచ్చిందో sabudana upma అనేది, చాలా టేస్టీగా ఉంది. ఇది డైరెక్ట్గా తిన్నా కూడా సూపర్గా ఉంది. Thank you for watching.